హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి బ్యాక్ బటన్స్ ముందు క్రాస్ పట్టీతోటి, జైంట్ క్రాస్ పట్టీతోటి ఆల్రెడీ నేను దగ్గర దగ్గర త్రీ మంత్స్ కిందన టూ మంత్స్ కిందన ఒక వీడియో అప్లోడ్ చేసిన. అప్పుడే చాలామంది కామెంట్ చేసిండ్రు. స్టిచ్చింగ్ కూడా చూపించిన, కొంచెమే చూపించిన, కొంచెమే కటింగ్ చూపించిన. అందుకని ఇప్పుడు పూర్తిగా కటింగ్ స్టిచ్చింగ్ చూపిద్దాం అనుకుంటున్నాను. అయితే ఇది చూడండి క్లాత్, ఇగో ఇది పైన క్లాత్, శారీలో వచ్చిన క్లాత్, లైనింగ్ పీస్ ఇది. అయితే దీన్ని మనం తెలుసు కదా, మనం ఆపోజిట్ మడత పెట్టేసుకోవాలని. ఇది చెప్పే ముందు మనం చాలామంది high neck collar with collar వచ్చేది, అంటే ఇది కాలర్ మళ్ళీ వేయడం ఉండదు అన్నట్టు, బ్లౌజు అటాచ్ కాలర్ లాగా వచ్చేస్తుంది. ఇది చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. ఇది మీరు కుట్టుకోవాలనుకుంటే మన ఛానల్లో నేను వీడియో అప్లోడ్ చేసిన, ఈ బ్లౌజ్ కాదు, ఇలాంటి మోడల్ వేరేది స్టిచ్ చేసినాను. అది మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూడండి ఫ్రెండ్స్. ఓకే, మీరు అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో మాత్రం చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఓకే, మరి మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఇది ఆపోజిట్ ఫోల్డ్ చేసుకోవాలి. బ్యాక్ బటన్స్ అన్నప్పుడు ఫస్ట్ ఫోల్డింగ్ ఎట్లా చేయాలి అంటే, ఫ్రంట్ ఇక్కడ ఓపెన్ ఉండదు కదా, మళ్ళీ అతుకు పెట్టుకున్నాడు అవుతుంది. అందుకే బ్యాక్ ఫస్ట్ ఇక్కడ కట్ చేసుకోవాలి. ఇలా తిప్పుకొని ఈ అంచులు ఉంటాయి కదా, ఈ అంచుల సైడ్ ఓపెన్ వస్తుంది కాబట్టి ఈ అంచుల సైడు ఇలాగ ఓపెన్ మన సైడ్ ఉంచుకొని ఇటు బ్యాక్ కట్ చేయాలి. సేమ్ అటాచ్ కట్ చేసినట్టు మళ్ళీ ఇక్కడ మనకు ఫ్రంట్ కట్ చేసేటప్పుడు ఇది అటాచ్ వస్తుంది అన్నట్టు, అంతే డిఫరెన్స్ ఈ కట్టింగ్కు మాత్రము. చూడండి, మనం ఈ కట్టింగ్కు కూడా మనకు రెండు మూడు పాయింట్లతోటి సరిపోతుంది, ఎక్కువ పాయింట్స్ కూడా అవసరం లేదు. ఫస్ట్ బ్యాక్ కట్ చేసి తర్వాత ఫ్రంట్ కట్ చేద్దాము. ఆ కట్టింగ్ విధానం మీకు అర్థమైంది అనుకోండి, కుట్టి కుట్టుడు విధానం అంతా సేమ్ ఉంటుంది, కానీ ఇక్కడ క్రాస్ పట్టు వేసేటప్పుడు జాయింట్ క్రాస్ పట్టు వస్తుంది. నేను వివరంగా చెప్తాను. కొలత జాకెట్ చూడండి, ఫస్ట్ బ్లౌజ్ హైట్ పెట్టుకోవాలి కుట్టుతోటి థర్టీన్ అండ్ హాఫ్, ఫోర్టీనా
Thirteen and half.
కింద కుట్టుతోటి ఫోర్టీన్, ఇక ఫోర్టీన్ ఇంచెస్. కొలత బ్లౌజ్ పీస్ అది పెట్టేసి మళ్ళీ లైన్ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఓపెన్ సైడ్ పెడుతున్నాం కదా, మీకు క్లియర్గా అర్థమవుతుందా? నేను చూపిస్తాను, నేను చెప్తా. ఇది ఇది లేదు ఆ మోడలు, నేను మోడల్ కట్ చేసేది ఆ మోడల్ అన్నట్టు. ఇది కొంచెం చిన్న సైజు బ్లౌజే. ఇప్పుడు మనము కింద వెనక భాగంలో చుట్టుకొలత పట్టుకోవాలి. పట్టుకొని డాట్స్కి వదిలిపెట్టాలి, వన్ ఇంచు వదిలిపెట్టేసి ఖర్చుకు పెట్టేసేయాలి. మనం ఎగ్జాక్ట్గా సైడ్ కుట్ల దగ్గర పెట్టుకుంటే మన కుట్టు వచ్చేటప్పుడు ఇబ్బంది కాదన్నట్టు. ఇది డాట్స్ కోసం యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇట్లనే ఉంచి కింద నెక్ పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ కుట్టుకు వదిలేసినాం కదా, ఇక్కడ నుంచి కుట్టుకు ఇక్కడ కుట్టేస్తే రానీకి ఇలాగా మార్క్ చేసుకోవాలి. డబుల్ పెట్టేసిన తర్వాత మనము ఇలా ఫోల్డ్ చేసి ఇగో చంక పాయింట్ పెట్టుకోవాలి, కింద కొలుసుకొని ఇక్కడ కుట్టుకు వదిలి సేమ్గా ఇట్లనే వెనక భాగంనే పట్టుకోవాలి. వెనక భాగమే అబ్జర్వ్ చేసుకోవాలి. ముందు భాగం ఒక్కొక్కసారి ఎక్కువ తక్కువ అవుతాయి కాబట్టి వచ్చి ఒరిజినల్ది పెట్టుకోవాలి, ఖర్చు పెట్టుకోవాలి. తర్వాత నెక్స్ట్ ఇలాగే డబుల్ ఫోల్డ్ చేసి నెక్ ఎంత ఉంది ఒక ఊరికే మనం ఫస్ట్ గమనించుకోవడానికి నెక్ ఎప్పుడు కానీ కొలుచుకున్న తర్వాతనే డిసైడ్ కావాలి మనకు, ఒక్కొక్కసారి ఎక్కువ తక్కువ అయితే అన్నట్టు. అంటే ఎగ్జాక్ట్గా ఇది మూడు వేలు ఉంది, ఇది నాలుగు వేలు పెట్టుకోండి. వేళ్ళతోటి చాలా బాగా వస్తుంది, వేళ్ళతోటి ఎప్పుడు గమనించలేరు కావచ్చు, పెట్టి చూడండి ఒకసారి. అదే two inch three inch five inch మొత్తం. ఓకే,
ఇక్కడికి ఈ ఇక్కడికి లైన్
లైన్ కట్ చేద్దాం నీట్గా లేదని. Two inch three inch five inch. ఇక్కడ డౌన్ వచ్చేసి ఐదున్నర కదా, ఎగ్జాక్ట్ వచ్చింది. చిన్న స్కేల్ లేదా? ఫస్ట్ ఈ ఖర్చు మనం కింది నుంచి మీదకి వచ్చే ఖర్చుది లైన్ వేసుకోవాలి. ఇలాగా వేసుకున్న తర్వాత ఈ పైనుంచి వచ్చే లైన్ కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడు మనం ఈ ప్లేస్ నుంచి ఇట్లా ఐదు పెట్టుకోవాలి, కొంచెం క్రాస్ అవుతుంది కొత్త వాళ్ళైతే ఇలాగా. తర్వాత నెక్స్ట్ మనం ఇక్కడ టూ ఇంచ్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ డీప్ పెంచుకోవాలన్నప్పుడు టూ అండ్ హాఫ్ పెట్టుకుందాం, టూ పావు పెట్టుకుందామా, టూ పావు. ఈ లైన్కి ఈ లైన్కి కలిపేసుకోవాలి క్రాస్లో కలిపి మనం ఇంతే రౌండ్ డ్రా చేసేయాలి. డీప్ వచ్చేస్తుంది, మంచిగా వస్తుంది నీట్గా రౌండ్ నెక్. తర్వాత ఇప్పుడు చిన్న సైజు కాబట్టి మనకు ఒకటి పావు పెట్టుకోవాలి. ఇక్కడ ఇక్కడ రెండు రెండు పెట్టుకోవాలి, ఇక్కడ రెండున్నర పెట్టుకోవాలి. రౌండ్ స్కేల్ ఉందా? స్కేల్ తోటి ఇది కొన అనేది ఇటువైపు ఉండాలి, ఇవి మూడు టచ్ అవుతూ మనం డ్రా చేసేయాలి ఇలాగా. ఇక్కడ నుంచి చెస్ట్ సైజ్ ఎంత ఉంది ఉక్స్ పట్టి నుంచి?
Eight and half
Eight and half. ఇది eight and half. Eight and హాఫ్కి ఈ పాయింట్ కలుపుకోవాలి, కరెక్ట్ వచ్చిన పాయింట్. మళ్ళీ ఖర్చు టూ ఇంచు మనం ఎక్స్ట్రా కలిపేసుకోవాలి. చూడండి ఇక్కడ ఓపెన్ మాత్రమే మనకి ఇప్పుడు ఇక్కడ కొత్తగా, మిగతాదంతా మన బ్లౌజ్ కటింగ్ లాగానే పెట్టుకోవాలి. కానీ ఫ్రంట్ పార్ట్ మళ్ళీ కటింగ్ చేంజ్ అంటే మన క్లోజ్ సైడ్ వస్తుంది, అదేలాగానే చూద్దాం. బ్యాక్ పార్ట్ అర్థమైపోయింది కదా. సేమ్ ఇక్కడ నుంచి మనం మిడిల్ ఎట్లా పెట్టుకుంటామో, ఇంచుల ప్రకారం ఎట్లా పెట్టుకుంటామో సైజుని బట్టి అలాగే డాట్స్ పెట్టేసుకోవాలి.
ఓకే, అది ఇయ్య గీరేది కత్తెర తీసుకో. ఇదిగోండి, ఇగో ఇలాగా సైడ్ కుట్లు వస్తాయి, ప్లస్ డాట్స్ వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రంట్ పార్ట్ కూడా ఇప్పుడు మళ్ళీ దీంట్లోనే చెప్తా, ఫ్రంట్ హ్యాండ్స్ పైన క్లాత్ కటింగ్ విధానం మొత్తం చెప్పేస్తా. వీడియో లెంత్ ఎక్కువైనా ప్రాబ్లం ఏం లేదు, ఎందుకంటే కట్ చేసేయాలి ఇక.
నెక్ కట్ చేయాలి కదా.
ఓకే, బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది కదా. అలాగే క్లాత్ కిందికి జరిపేసుకొని ఇలాగే మళ్ళీ దీన్ని ఏం చేంజ్ చేయొద్దు, దీన్ని ఇలా జరుపుకొని మనము ఇక్కడ సైడ్ ఇప్పుడు క్లోజ్ ఉంది కదా, ఈ క్లోజ్ సైడు ఇగో ఇలాగ పెట్టేసుకొని ఈ క్లోజ్ సైడు అంటే అప్పుడు ఇంతకుముందు ఓపెన్ ఉంటుండే మనకు, ఇప్పుడు క్లోజ్ వస్తుంది. ఈ క్లోజ్ సైడ్ ఇగో ఇలాగా
Cross cross cut cross cutting
cross కూడా వస్తుంది, క్రాస్ పెట్టి అన్న. అయితే ఇది కాదు, ఇక ఇది తీసేయాలి. ఇప్పుడు ఈ క్లాత్ని అనేది మనం ఇలా ఫోల్డ్ చేసుకోవాలి ఇంటూ లాగా, ఇంటూ లాగా చేసి ఇట్లా చేసేటప్పుడు ఫస్ట్ హ్యాండ్స్ తీద్దాం. మరి హ్యాండ్స్ తీస్తే వస్ సరిపోతుంది అంటావా? హ్యాండ్స్ తీసిన తర్వాత
పాస్ చేయాలి,
ఏమో చూద్దాంలే, తర్వాత హ్యాండ్స్ తీద్దాం. మరి చెయ్యి క్లాత్ మనకు ఈ సైడ్ ముందు భాగంలో ఈ సైడు ఓపెన్ రావద్దు అస్సలు అని అంటే ఇది ప్రిన్స్ కట్ కాదు కదా, నార్మల్ కటింగ్ క్రాస్ పట్టీలు వేయాలి కదా.
పాస్ చేయాలి.
ఇగో ఇట్లా మనం ఇంటూ లాగా ఫోల్డ్ చేసుకోవాలి దీన్ని. ఇగో ఇంటూ లాగా ఇలాగా ఫోల్డ్ చేసిన తర్వాత మనకు కనబడేది చిన్న క్లాత్ పైకి కనబడేది ఉంటుంది కదా, ఇగో ఈ సైడ్ ఉంది కదా, ఇది క్రాస్ కట్టింగ్ అవుతుంది. అప్పట్లో మేము ఫస్ట్ క్రాస్ కట్టింగ్ ఇట్లనే కుట్టేవాళ్ళం తెలుసా. ఇది క్లాత్ని తీసుకొచ్చి ఇగో ఇలా పెట్టాలి, ఇది సమానంగా. ఇప్పుడు నీకు ఇది ఓపెన్ రాదు కదా, ఉక్సు పట్టి కజ్జపట్టిది నెక్ వస్తుంది కదా, ఇక్కడ చిన్న అతక వస్తుందా, ఇంకా జరుపుకో, కింద కూడా సరిపోతుంది. ఇట్లా కరెక్ట్ కనబడుతుందా?
పైకి ఇక్కడ ఉంది,
అంట అక్కడ కరెక్ట్ కనబడుతుందా అన్న.
కనిపిస్తుంది.
ఇప్పుడు పైకి మనకి ఎంత జరుగుతుందో అంత జరుపుకుందాము. ఇదిగోండి, కొంచెం క్లాత్ ఎక్కువ తీసుకోవాలి, తక్కువ తీసుకుంటే కూడా వస్తుంది. మనం ఇలా పెట్టాలన్నప్పుడు ముందే ఆలోచించుకోవాలి, ఓపెన్ సైడ్ వీపు కట్ చేసుకోవద్దు. ఒక రెండు సార్లు మూడు సార్లు చేస్తే మనకు అర్థమవుతుంది. ఇది ఇంటులాగా పెట్టుడుకు క్లాత్ మనకు క్రాస్ వస్తుంది అన్నట్టు పార్ట్ అంతా.
ఇప్పుడు దీన్ని చుట్టూ మనము లైన్ వేసుకోవాలి. ఇది నెక్ మొత్తం వేయొద్దు, ఇక్కడ నుంచి వేసుకోవాలి. నెక్ వేసుకొని ఇక్కడ చంక పాయింట్ వేసుకోవాలి. ఇలా చంక పాయింట్, ఇది పక్కల కుట్ల పాయింట్, సైడ్ జాయింట్. ఇది minus two inches point. Okay, ఇంతవరకు అయితే కరెక్ట్గా వచ్చింది కదా. దీన్ని తీసేద్దాం. ఇప్పుడు తీసి ఇప్పుడు మనం కొలత బ్లౌజ్ ప్రకారంగా మళ్ళీ అన్నీ మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ ఏం చేస్తాం మనం, minus two inches first point అయింది, ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు సెకండ్ పాయింట్, థర్డ్ పాయింట్ వచ్చేసి ముందు నెక్ ఎన్ని ఇంచులు ఉంది, సిక్స్. తర్వాత మనకి ఇది వచ్చేసి క్రాస్ పట్టీకి నాలుగు ఇంచులు పెట్టి, అది ప్రిన్స్ కట్ ఉంది కాబట్టి అందాజకు పెడుతున్నా, పెట్టేసి పైన పాయింట్ వైజ్గా పైనుంచి టెన్ ఇంచ్ తీసుకొని కిందికి two and half twelve and half తీసుకుంటున్నా, టూ అండ్ హాఫ్ తీసుకున్నా. మళ్ళీ ఇక్కడ నుంచి బేస్ మూడున్నర తీసుకుందామా, పాదొక్క నాలుగు తీసుకుందామా, మూడున్నర, చిన్న సైజు కాబట్టి మూడున్నర. ఇప్పుడు ఇలా వచ్చింది కదా. ఈ పాయింట్ మనం పెట్టుకున్న నాలుగించుల పాయింట్ని దీన్ని కలిపేసేయాలి. కలిపి దీన్ని మళ్ళీ ఈ మైనస్ టూ ఇంచ్ దగ్గర దాకా కలిపేసేయాలి. ఈ పక్కల కుట్లు వచ్చే ప్లేస్కి కరెక్ట్ లైన్ టచ్ అవ్వాలి. ఇది టచ్ కాకపోతే మనకు సైడ్ కుట్లు వేసేటప్పుడు ఎక్కువ తక్కువ వస్తాయి. చాలామంది వీడియో ఓపెన్ చేసేటప్పుడు ఎక్కడ ఏం పాయింట్ పైన తమ్నేలు పైన రాసింది ఫస్ట్ చెప్పిందే చూసి ఓపెన్ చేసుకుంటే మీకు వేస్ట్ అయిపోతే. ప్రతి వీడియోలో చిన్న చిన్న పాయింట్స్ అయితే ఉంటున్నాయి. మీరు మీరు స్కిప్ చేయకుండా చూస్తే మాత్రం బ్లౌజు ఒక నాలుగు వీడియోలు చూడండి, నవి పర్ఫెక్ట్ బ్లౌజ్ కట్టింగ్ వచ్చేస్తుంది, స్టిచ్చింగ్ వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చింది. ఈ ముందు భాగం జాయింట్ వచ్చేస్తుంది అన్నట్టు ఇలాగా. ఇక్కడ పొరపాటున కచ్చిక పెట్టొద్దు, కట్ చేయొద్దు, ఇక్కడ డాట్ వేస్తాం కదా అని కచ్చిక కూడా పెట్టొద్దు. మన మార్కు ద్వారానే మధ్యలో మిడిల్లో మనం డాట్ వేసుకోవాలి. మళ్ళీ ఇది స్టిచ్ చేసేటప్పుడు చూద్దాం చిన్నగా వీడియో. ఓకే, ఇది కట్ చేసేసి కట్ చేద్దురా.
అసలు
ముందు భాగం కట్ చేసినాక ఎంత మిగిలింది, మనకి ఎట్లా హ్యాండ్స్ వస్తాయో చూద్దాం. ఇక చిన్న హ్యాండ్స్ అయితే సూపర్గా వస్తున్నాయి, సరిపోతున్నాయి. ఇది పెద్ద హ్యాండ్స్ అయినా మనము అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా కటింగ్ అయిపోయినాక మళ్ళీ అంచులు ఒకవైపు పెట్టేసుకొని
పాస్ తీసిన
అంచు అంచులు ఒకవైపు పెట్టుకొని మనం డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకున్నప్పుడు మనకు హైట్ సరిపోకపోతే, ఒకవేళ మనదే అయితే వాళ్ళు అతుకులు పడ్డా ఏమనరు అంటే మనం హైట్ ఇక్కడ నుంచే కట్ చేసుకొని ఈ ముక్క ఎత్తు పెంచుకోవచ్చు. ఇప్పుడు నీకు హైట్ ఎంత కావాలన్నా అంత చేసుకో. ఫస్ట్ మీది పాయింట్ మాత్రం ఇక్కడికే ఉంది, అది కొంచెం క్రాస్కి ఎక్కువైపోయింది అన్నట్టు, కొంచెం ఎక్కువ వస్తుంది, క్రాస్కి ఎక్కువ పడుతుంది అన్నట్టు బట్ట. ఇప్పుడు నీకు హైట్ ఎంత కావాలి, ఎన్ని ఇంచులు కావాలి మినిమం, కిందికి పెంచుకో. ఎన్ని ఇంచులు కావాలన్నా కిందికి పెంచేసుకో. ఓకే, కింద లైన్ ఇది. ఎప్పుడు ఇక్కడ వన్ ఇంచు పెట్టుకో, ఇక్కడ ఇది మార్క్ చేసేసుకో, మిడిల్ పాయింట్ పెట్టుకో, ఈ మిడిల్ పాయింట్ పెట్టుకో, ఈ మిడిల్ ఇది ఈ పాయింట్కి మీదికి వేసుకో, ఈ పాయింట్ కిందికి వేసుకొని ఇలాగా మనం రౌండ్ స్కేల్ లేకుండా కలుపుకోవచ్చు. కొంచెం ప్రాక్టీస్ అయితే నీకు ఈజీగా చేసుకోవచ్చు. చంక బట్టలు కూడా ఎక్కువ వాడే. ఇక పొడవు ఎంత పడితే కిందికి అంతే వేసేసుకో. ఇక చాలామందికి లోతు తీయడానికి ఇబ్బంది అవుతుంది కదా, లోతు తీపి తీసి చూపిస్తాను చూడండి. ఇది ఉంది కదా, మినిమం ఒక half inch, half inch, one inch ఇలా జరుపుకోండి. ఎంత బాగా వచ్చిందో చూడండి లోతు కరెక్ట్ ఎగ్జాక్ట్గా వస్తుంది. అసలు తీయరాని వాళ్ళకి కూడా తీయడానికి వచ్చేటంత ఈజీగా వస్తుంది. ఇక చూడండి లోతు ఇంత షేప్ ఎంత కరెక్ట్ వచ్చింది. మనం ఎంత ట్రైనింగ్ అయిన వాళ్ళు కట్ చేసేటోళ్ళకి కూడా ఇంత కరెక్ట్ రాదు. సన్నగా తీసుకుంటూ మధ్యలో ఎక్కువ తీసుకొని మళ్ళీ ఇక్కడ తగ్గించుకోండి, అంతే. ఎంత కరెక్ట్ వచ్చింది చూడండి లోతు షేప్ అనేది. చిన్న చిన్న పాయింట్స్ అన్నీ మిస్ అవుతారు వీడియో చివరి వరకు చూడకపోతే. మీరు చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మనకి ఇప్పుడు క్రాస్ పట్టి అంటే ఏంది నేను అంత వివరంగా ప్రతి వీడియోలో చెప్పాను, ఈ దాంట్లో చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే జాయింట్ ఉంది కదా, మనకి ఇది కూడా జాయింట్ ఉండాలి కదా, దానికోసం క్రాస్ పట్టి కోసం మనము జాయింట్ ఉన్న క్లాత్ని తీసుకోవాలి. ఇగో క్రాస్ పట్టీకి ఇలాగ జాయింట్ ఉండాలి, ఫోల్డింగ్లో మనం ఇలా తీసుకోవాలి క్రాస్ పట్టి. కానీ మనకు కొంచెం తక్కువ పడుతుంది, తక్కువ పడితే అతికేసుకుందాం. ఫస్ట్ ఇక్కడ సైడు జాయింట్ చేపిద్దాం, ఇలా జాయింట్ చేసుకరా. ఇదిగోండి మనము ఈ మధ్యలో ఈ పొడవు కోసం అతకబెట్టుకున్నాం, అంటే కొంచెం పొడవు ఎక్కువ కావాలి కాబట్టి ఇది కట్ చేసేద్దాం. ఇక ఇట్లుంది కదా, దీన్ని ఇట్లా ఫోల్డ్ చేసుకోండి. అంటే రెండు క్రాస్ పట్టీలు వచ్చేస్తాయి మనకి ఇప్పుడు. కానీ కింద ఓపెన్ చేసుకోవాలి. తర్వాత మనకు ఈ లైనింగ్ క్లాత్ ఈ రెండు కావాలి, పైన క్లాత్ ఒకటి కావాలి అన్నట్టు ఒరిజినల్ కట్ చేసుకుంటప్పుడు ఇలా మనకు రెండు వచ్చే విధంగా వస్తాయి. ఇలా సేమ్గా క్రాస్ పోకుండా కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని ఇలా ఫోల్డ్ చేయండి. చేసినామా, ఇక్కడ నుంచి క్రాస్ పట్టి సేమ్ మన సైజ్ మనలాగానే. ఇప్పుడు ఆ ఫోల్డింగ్ ఒక్కటే డిఫరెంట్ ఉంటుంది, మిగతా అంతా సేమ్ ఉంటుంది. ఆడ మైనస్ టూ ఇంచ్ చేసినాం కాబట్టి ఇక్కడ టూ ముప్పావు టూ ముప్పావు పెట్టుకుందాం. మళ్ళీ ఇది చుట్టుకొలత వచ్చేసి తక్కువ సైజే, నడుము తక్కువ సైజే కాబట్టి ఒక తొమ్మిదిన్నర పది పెట్టుకుందాం. అంటే పది పెట్టుకున్నా ఎక్కువ అవుతుంది, కానీ కొంచెం ఉంచుకుందాం ఎక్కువని, తక్కువ పడద్దు. కానీ ఇక్కడ టూ ముప్పావు పాయింట్ తక్కువ త్రీ అలా పెట్టేసుకొని ఈ రెండుటిని మనం ఇలా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ జాయింట్ వచ్చిన ప్లేస్ సైడు మళ్ళీ మనం వన్ ఇంచ్ కలుపుకో, వన్ ఇంచ్ అన్నా ముప్పావు ఇంచ్ అన్నా ఎక్స్ట్రా వేసుకోవాలి. చేసుకొని మనం ఇక్కడ ముందు భాగం కట్ చేసుకునేటప్పుడు, ఇది ముందు భాగం కట్ చేసుకునేటప్పుడు మీకు కరెక్ట్ శ్రద్ధ ఇన్న వాళ్ళకి అర్థమవుతుంది. అప్పుడు ముందు భాగంకు ఇక్కడ మూడున్నర పాయింట్స్ పెట్టుకున్నా, ఆ మూడున్నరకి ఇక్కడ మూడు పెట్టుకోవాలి. మన మన పెద్ద సైజు వాళ్ళకైతే నాలుగు ఇంచులు పెట్టుకుంటాము, అప్పుడు మూడున్నర పెట్టుకోవాలి. హాఫ్ ఇంచే తగ్గించాలి, వన్ ఇంచ్ అస్సలు తగ్గించొద్దు. పెట్టుకున్న తర్వాత దీన్ని ఈ రెండుటిని ఈ స్కేల్ ద్వారా ఇలా కలుపుకోండి. ఎంత కరెక్ట్ వస్తుందంటే మనకు ఇది క్రాస్ కూడా పోదు, ఇట్లా కరెక్ట్ షేప్ అనేది క్రాస్ పట్టి షేప్ అనేది వచ్చేస్తుంది. దానికి ఇది క్రాస్ పట్టి రెడీ అయిపోయింది. చూడండి, అటాచ్ తోటి ఈ కింద సైడ్ ఓపెన్ చేసేసుకోవాలి. నేను అది ఒరిజినల్ క్లాత్ కట్ చేస్తా కదా, అప్పుడు చూపిస్తా మీకు. కొంచెం క్రాస్ పట్టి వేసేదాకా అతుకు పెట్టి క్రాస్ పట్టి బ్లౌజ్కి వేసేదాకా ముందు భాగం వీడియో నేను చూపిస్తాను. బ్యాక్ పార్ట్ కుట్టింది చూపించి ముందు భాగం కుట్టేటప్పుడు చూపిస్తాను. ఒకసారి దారం పెట్టుకపో నువ్వు, ఇక ఎల్లో కలర్ దారం పెట్టుకో మిషన్కి. ఓకే, ఇప్పుడు మనకి ఇది ఓపెన్ చేసుకోవాలి మొత్తం. ఇప్పుడు ఏది ఉల్టా సీదా కాదు, ఈ అతుకు పెట్టిన ముక్క కూడా మనకు ఉల్టా సీదా కాదు. కరెక్టా? కరెక్ట్ వస్తుంది.
నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూసేద్దాము. ఇప్పుడు కటింగ్ వీడియో మొత్తం చూసేయండి. అట్లాగే కొ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేసుకొని పెట్టుకుంటే మీకు నెక్స్ట్ వీడియో అప్డేట్ వస్తుంది. ఆ బెల్.